బీసీ రిజర్వేషన్ ఆర్డినెన్స్ కాబినెట్ ఆమోదంపై కాంగ్రెస్ నేతల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని సవరించి కొత్త ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాలలో భాగంగా అసెంబ్లీ సమావేశాలలో బిల్లును ప్రవేశపెట్టి శాసనసభ సభ్యుల ఆమోదం పొందిన తర్వాత తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ఆమోదం పొందేలా కృషి చేశారని, ఇక రాష్ట్రంలోని బీసీలకు మంచి రోజులు వచ్చాయని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ పేర్కొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మూడవ వార్డు అన్నానగర్ చౌరస్తాలో T P C C secretary S Rajesh Yadav ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తూ ఆర్డినెన్స్ కు కేబినెట్ ఆమోదం తెలపడంతో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ రిజర్వేషన్లు అమలు అవుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బద్రీనాథ్ యాదవ్, మారుతి గౌడ్, అన్నానగర్ మురళి, మహేష్, నాగేష్ తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.